నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. BRS పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు కీలక ప్రకటన చేసింది. నేడు సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ విచారణ జరిగింది. ఈ సందర్భంగా పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల కేసులో సుప్రీం కీలక ప్రకటన చేసింది. గత విచారణ విచారణలో ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని, ఎంత సమయం కావాలో స్పష్టంగా చెప్పాలని స్పీకర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. దీంతో నేడు తీర్పు వచ్చే అవకాశం ఉందని సర్వత్రా ఆసక్తి నెలకొంది. కానీ చివరకు కేసు వాయిదా పడింది. దీంతో మార్చి నాలుగవ తేదీన సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు విచారణ జరగనుంది.